చేశాడు చెప్పమ్మా.
ఘనులేని అల్పులేమి
ఘనులేంటి అంటే ఉండవాళ్ళు, లేని వాళ్ళు, పశువులు, జంతువులు. ఆ చదువమ్మా, చదువుతాను.
అందరును గోనె పట్ట కట్టుకొనిరి.
గోనె పట్ట కట్టుకొని
ఆ సంగతి నినివే రాజునకు వినబడి నప్పుడు అతడు తన సింహాసనం మీద నుండి దిగి
ఆ ఆ అతడు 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 ఏం చేశాడు? తన సింహాసనం మీద దిగి రాజుగారు
తన రాజవస్త్రములు తీసివేసి
ఆయన కట్టుకున్న వస్త్రములు ఎంతో విలువైన వస్త్రములను రాజుగారు విలువైన వస్త్రాలు పక్కన పెట్టి దేవుడికి భయ గోనె పట్ట కట్టుకున్నాడట, బూడిదలో కూర్చున్నాడు.
గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను.
ఎంత భయపడ్డాడు చూడండి దేవుడికి, ఎంత వణికిపోయాడో ఆ రాజు. ఆ చెప్పు.
మరియు రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞ ఇవ్వగా, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపుడై
ఆ ఆ ఒకవేళ దేవుడు మనసు తిప్పుకొని మా యందు కరుణ చూపిస్తాడేమో అని
మనము లయము కాకుండా
మనము పాడైపోకుండా, లయం కాకుండా
తన కోపాన్ని చల్లార్చుకొనెను.
దేవుని కోపము సల్లారుదాం, రండి ఉపవాస ప్రార్థన చేద్దాం, రండి ప్రార్థన చేద్దాం, మన కుటుంబాన్ని దేవుడు రక్షిస్తాడు, ఈ శాపం నుండి దేవుడు రక్షిస్తాడని రాజుగారు చూడండి ఆ బట్టలు, ఎంతో విలువైన బట్టలను, సింహాసనం, మరి ఆయన రకరకాల బంగారం వస్తువులు వేసుకుంటాడు, అవన్నీ తీసి పక్కన వేసి గోనె పట్టగట్టుకున్నాడంట. వాళ్ళందరికీ చెప్తున్నాడంట. చదువమ్మా.
గనుక మనుషులు ఏదియు పుచ్చుకొనకూడదు.
ఆ మనుషులు ఏది పుచ్చుకోకూడదని చెప్పాడంట. పశువులు కూడా, ఆ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత వేయకూడదు.
పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు.
వాళ్ళ మేత నీళ్లు నీళ్లు కూడా తాగలేదంటండి. చూడండి ఎంత చక్కగా అక్కడ రాసిందో, నేను చెప్పింది కాదండి, బైబిల్లో ఉన్నదే నేను చెప్తున్నా. నీళ్లు తాగకూడదు, గడ్డి మేయకూడదు, అన్నం తినకూడదు, ఎవ్వరు మంచి నీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం ఉన్నారు.